రండి రండిరా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ ఈరోజు మీకు మంచి ఒక టాపిక్ అయితే చెప్పబోతున్నాను. ఈ టాపిక్ ఏంటంటే జెమిని యాప్. ఈ జెమిని యాప్ అయితే ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు. ప్రజెంట్ బాగా ట్రెండింగ్ అయిపోయింది. చాలామంది గర్ల్స్ అయితే ఈ జెమిని యాప్లో ఒక ఫీచర్ అయితే ఉంది కదా, నానో బనానా. సో దాంట్లో అయితే వాళ్ళ ఫొటోస్ అయితే పర్సనల్ ఇన్ఫర్మేషన్స్ దాంట్లో పేస్ట్ చేస్తున్నారు. పేస్ట్ చేసి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫొటోస్ అయితే క్రియేట్ చేస్తున్నారు. వీటి వల్ల నెక్స్ట్ అయితే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. సో ఎలాన్ మస్క్ మామ కూడా ఏఐ జెమినీలో ఇలాంటివి పేస్ట్ చేయకండి, పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి అని చెప్పాడు. ఇస్తే మీకు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది. సో అలాంటివి మాత్రం చేయకండి. సో నేను ఇప్పుడు ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా డిలీట్ చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను. స్టెప్ బై స్టెప్ మీరైతే ఫాలో కండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ అయితే జెమిని యాప్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాతకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి రైట్ సైడ్లో మనకి ఈమెయిల్ తోటి మన లాగిన్ అయితే చేసుకుంటాం కదా, మన ప్రొఫైల్ ఇక్కడ పైన కనిపిస్తుంది. దీనిపైన అయితే క్లిక్ చేశాక కింద సెకండ్ వన్ ఉంది కదా, జెమిని యాప్ యాక్టివిటీ అని, దీనిపైన అయితే ప్రెస్ చేయండి. మనం ఇంతవరకు ఏమేమో ఇందులో ప్రాంప్ట్ ఇచ్చి ఇమేజ్ క్రియేట్ చేసామో అవన్నీ ఇక్కడ మనకి కనిపిస్తుంటాయి అనమాట. ఓకే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ Gemini app activity keep activity on అని ఉంది కదా, సో ఇదైతే ఆఫ్ చేసుకోండి, టర్న్ ఆఫ్ కొట్టేసండి. టర్న్ ఆఫ్ కొట్టేసి ఓకే గాట్ it కొట్టేసేయండి. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత కింద చూపిస్తుంది కదా డిలీట్ యాక్టివిటీ, దీనిపైన అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఆటోమేటిక్గా మొత్తం డిలీట్ కొట్టేసేయండి. మొత్తం డిలీట్ అయిపోతుంది. డిలీట్ అని ఉంది కదా, సో దీనిపైన అయితే డిలీట్ కొట్టేసేయండి. సో మొత్తం డిలీట్ అయితే అయిపోయింది. ఇప్పటి నుంచి అయితే యాక్టివిటీ కూడా వెనక ఏం జరగదు. మీరు ఎంత ప్రాంప్ట్ ఇచ్చుకున్నా, ఏం చేసుకున్నా, ఇమేజ్ క్రియేట్ చేసుకున్నా ఇంకా అయితే బ్యాక్గ్రౌండ్ రన్ కాదు. సో ఓకేనా, ఈ విధంగా అయితే చేసుకోండి. యాక్టివిటీ రన్ అయింది అనుకోండి మీకే ప్రాబ్లం అవుతుంది.
Correct.
Correct.
Exactly.
మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me. Thank you.